ఇందాక మీరు చెప్పినట్లు నిర్ణయము, సామర్థ్యము అన్నారు. వాటి రెండింటి మధ్య డిఫరెన్స్ ఏంటి అసలు?
అంటే జనరల్గా మనం డిఫరెన్స్ అనే కాదు, ఒక సంబంధాన్ని కూడా చెప్పుకోవచ్చు అండి. అంటే రెండు వేరు వేరు పదాలే, కానీ ఒక నిర్ణయం తీసుకుంటున్నప్పుడు తప్పనిసరిగా అంటే ఒక ఇంటర్వ్యూ చేస్తుంటారండి. ఇంటర్వ్యూ అనేది ఏంటండి, ఉద్యోగం ఇవ్వడానికి నిర్ణయం తీసుకోవడం అంతే కదండి. సో ఉద్యోగం చేస్తున్నప్పుడు ఉద్యోగానికి పనికొస్తాడా లేదా అని ఒక నిర్ణయం తీసుకోవడం, ఒక టేబుల్ చేసేవాళ్ళు ఇంటర్వ్యూ చేస్తూ ఉంటారు. సో ఒక నలుగురు ఐదుగురు కూర్చొని ఆ వ్యక్తిని ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు, అంటే సపోజ్ ఒక 22 సంవత్సరాలు ఉన్నటువంటి ఒక యువకుడు ఇంటర్వ్యూలో పాల్గొన్నాడు. అంటే ఆయన 58 ఏళ్ళ వరకు వచ్చేంత వరకు ఉద్యోగం చేయొచ్చు కదా. 58 మైనస్ 22 తీస్తే అన్ని సంవత్సరాల పాటు ఆర్గనైజేషన్లో ఆయన ఉండడానికంటే 5 నుంచి 10 నిమిషాలు జరగబోయే ఇంటర్వ్యూ భవిష్యత్తులో 30-40 ఏళ్ళు ఉద్యోగం చేయడానికి ఉన్నటువంటి సామర్థ్యాన్ని అంచనా వేసి అప్పుడు ఉద్యోగం ఇస్తారు. అంటే how it is possible అంటే it's possible. కొన్ని సందర్భాలు అక్కడక్కడ ఏమైనా మిస్టేక్ జరగచ్చు, కానీ మెజారిటీకి నిష్ణాతులైనటువంటి మేధావులు పెద్దలు అక్కడ కూర్చుంటారు, ఆ టేబుల్ హెడ్ టేబుల్ మీద ఉంటారు. సో వాళ్ళందరూ కొన్ని ప్రశ్నలు అడుగుతారు. అడిగినప్పుడు ఆ వ్యక్తి సందర్భానుసారంగా అంటే స్పాంటేనియస్గా ఆయన స్పందించిన తీరు, అంటే సమాధానం రైటు రాంగు పక్కన పెట్టండి, సమాధానం చెప్పడానికి ఆయనలో ఉన్నటువంటి సామర్థ్యం ఏంటి, ఎలా చెప్తున్నా అంటే భయం లేకుండా ఉన్నాడా లేదా, ఒక నిర్ణయాన్ని తీసుకుంటున్నప్పుడు తడబడుతున్నాడా లేదా, సో ఇలాంటివన్నీ చూస్తున్నారు కదా. అంటే ఒక ఉద్యోగికి భవిష్యత్తులో పైకి వెళ్ళడానికి ఎలాగైతే ఇంటర్వ్యూ అనే ఒక నిర్ణయం తీసుకున్నామో, అలాగే ప్రతి మనిషికి కూడా తనకున్న సామర్థ్యము ఒక నిర్ణయం పక్క పక్కనే ఉంటాయండి. అంటే ఆ వ్యక్తి నేను ఈ పని చేయగలను అనుకున్నాడు అనుకోండి, డెఫినెట్గా తనకి ఎప్పుడైతే కాన్ఫిడెన్స్ అంటాం కదా, అంటే ఆత్మవిశ్వాసం, ఎప్పుడైతే నేను ఈ పని చేయగలను అన్నాడో ఆ పని చేయడానికి నిరంతరం ఆయన వర్క్ చేస్తూ ఉంటాడు. లేదు నువ్వు ఒక నిర్ణయం తీసుకున్నావు కదా, ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటావు. మనం జనరల్గా సినిమాల వాటిలో నేను ఒకసారి నిర్ణయం తీసుకుంటే, ఒకసారి నేను డిసైడ్ అయితే నా మాట నేనే విన్ను అని ఒక మనం జనరల్గా ఒక డైలాగ్ ఉంటాం. అంటే వన్స్ నేను డిసైడ్ అయితే, ఒకసారి నేను నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం మీదే నడుస్తానంటే ఇలాంటి వ్యక్తులు చాలా, అంటే ఇది నాయకత్వ లక్షణాలు ఒక లక్షణం అండి. ఒక నాయకుడికి ఉండాల్సిన లక్షణాలు ఏంటంటే ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండడం. అయితే మన సమస్య ఏంటంటే ఈ మధ్యకాలంలో చాలామంది నిర్ణయాలు తీసుకుంటున్నారు కానీ వాటిని అమలు చేయడం లేదు. ఈ అమలు చేయకపోవడం వల్ల సామాన్య ప్రజలనండి మిగిలిన వాళ్ళందరూ కాస్త ఇబ్బంది పడుతున్నారు. అంటే వాళ్ళ వాళ్ళ పరిస్థితుల నుంచి ఒక నిర్ణయం తీసేసుకుంటుంటారు, వాళ్ళు అలా ట్రావెల్ చేస్తుంటారు. అయితే కొందరికి మంచి జరగచ్చు, కొందరికి చెడు జరగచ్చు.
చెడు జరగచ్చు.
సో ఆ నిర్ణయం తీసుకోవడంలో, ఆ నిర్ణయాన్ని అమలు చేసే నేపథ్యంలో ఆ వ్యక్తికి సామర్థ్యం లేదనుకోండి, అంటే తొందరపడి ఒక నిర్ణయం తీసుకున్నాడు అంటే ఆ వ్యక్తికి పాపం అప్పుడు సామర్థ్యం ఉండొచ్చు, రాను రాను ఏమవుతుందో సామర్థ్యం తగ్గచ్చు, ఇంట్రెస్ట్ తగ్గచ్చు. సో ఆటోమేటిక్గా ఏమవుతుంది, సో ఆ పని ఫలితం సరిగ్గా ఇవ్వకపోవచ్చు. ఆటోమేటిక్గా ఎప్పుడైతే సరైన రిజల్ట్ రాలేదు మనం ఇబ్బంది పడే ఛాన్స్ ఉంటుంది కదా.
Okay.
అందుకని ప్రతి మనిషికి తనకున్న తెలివితేటల మీద తనకి నమ్మకం, విశ్వాసం ఉండాలి. ఆత్మవిశ్వాసం దాంతో ఎప్పుడైతే మనిషికి తెలివితేటలు ఉంటాయో ఆత్మవిశ్వాసం తోడవుతుంది. ఈ ఆత్మవిశ్వాసం మరీ ఎక్కువ ఉండక్కర్లేదు. కాన్ఫిడెన్స్ వేరు, ఓవర్ కాన్ఫిడెన్స్ వేరు. కాన్ఫిడెంట్గా ఉంటే సరిపోతుంది, ఓవర్ కాన్ఫిడెంట్గా ఉండక్కర్లేదు. So in the meanwhile egoistic కూడా ఉండకూడదు. కాస్త ఎక్కువ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి కాస్త అడపా తడపా చూస్తుంటాం మనం అప్పుడప్పుడు, కొంచెం ఈగో ఉంటుందని కూడా చెప్తుంటారు. అంటే అది the knowledge ego అంటుంటారు. సో ఎప్పుడైతే నాలెడ్జ్ ఈగో స్టార్ట్ అయిందో సామర్థ్యం తగ్గుతుంది. సామర్థ్యం తగ్గింది అంటే డెఫినెట్గా నిర్ణయాన్ని అమలు చేసే నేపథ్యంలో ఆయన ఇబ్బంది పడతాడు కదండి. ఆయన ఒక్కడ పడ్డం కాదు, ఆయనతో పాటు ఆయన చుట్టూ ఉన్న వాళ్ళు ఇబ్బంది పడతారు. అంటే సపోజ్ ఒక డ్రైవరు అంటే మనం సింపుల్గా మన డ్రైవర్ దగ్గర నుంచి పైలట్ దాకా వెళదామండి.
Okay.
సో ఒక బస్ డ్రైవరు, ఓకే, ఒక ట్రైన్ డ్రైవరు, అలాగే మన విమానానికి సంబంధించినటువంటి పైలట్ గారు, వీళ్ళందరూ డ్రైవర్సే కదా కామన్గా.
Okay.
వీళ్ళు తీసుకునే నిర్ణయాలు ఎంతమంది భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది అంటే వాళ్ళు చాలా ఏకాగ్రతతో వాళ్ళ పని వాళ్ళు చేయాలి, పద్ధతిగా చేయాల్సిన అవసరం ఉంది. ఇన్ కేసు వాళ్ళు ఎక్కడైనా చిన్న తప్పిదం జరిగిందనుకోండి, అక్కడ ఉన్నటువంటి కొన్ని వందల వేల మందికి నష్టం వాటిల్లుతుంది.
నష్టం వాళ్ళది. Okay.
ఆ వందల మందికి వాటిల్లడం కాదు, వాళ్ళపై ఆధారపడిన ఫ్యామిలీస్ కూడా ఇబ్బంది పడతాయి. అంటే ఒక వ్యవస్థ దెబ్బతింటుంది చూస్తుంది. ఒక డ్రైవర్ ఎవరైతే డ్రైవ్ చేస్తాడో ఆ డ్రైవ్ చేసేవాడు వాహనాన్ని అవ్వచ్చు, నియోజకవర్గాన్ని అవ్వచ్చు, జిల్లాను అవ్వచ్చు, రాష్ట్రాన్ని అవ్వచ్చు, దేశాన్ని అవ్వచ్చు, లేదా ఒక సంస్థ అవ్వచ్చు. ఒక మనం బాస్ అంటుంటాం కదా, చైర్మన్, వీళ్ళందరూ కూడా డ్రైవింగ్ ఫోర్స్ అంటే దాన్ని తీసుకువెళ్ళేవాడు. వీళ్ళందరూ మంచి నిర్ణయాలు తీసుకోవాలి. అందుకే బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అని మేధావులను తెలివాళ్ళందరినీ కూర్చోబెట్టి వాళ్ళందరితో మాట్లాడి ఒక నిర్ణయం ఆ నిర్ణయాన్ని అమలు చేస్తూ ఉంటారు.
Okay.
Majority people దగ్గర నుంచి అంటే ఆయా విషయాల పట్ల నిష్ణాతులైన వ్యక్తులను కూర్చోబెట్టి ఒక నిర్ణయాన్ని మనం తీసుకోగలిగితే అది డెఫినెట్గా అద్భుతమైన రిజల్ట్ ఇస్తుందండి. ఏకపక్ష నిర్ణయం, తొందరపాటు నిర్ణయం డెఫినెట్గా ఆ వ్యక్తిని, ఆ వ్యక్తి కుటుంబాన్ని, సమాజాన్ని, దేశాన్ని కూడా ఇబ్బంది పెడుతుంది.
Thank you so much అండి. డెసిషన్ గురించి చాలా చక్కగా వివరించారు. Thank you so much. నమస్కారం.
Thank you అమ్మా.
చూశారు కదండి, నాగిరెడ్డి గారు చెప్పినట్లు విద్యార్థిని విద్యార్థులు ఒక డెసిషన్ తీసుకునే ముందు ఏ విధంగా నిర్ణయాలు తీసుకోవాలో చాలా చక్కగా వివరించారు. మీరు కూడా ఆలోచించి ఒక ముందడుగు వేయండి. ఇది వాటి Jayaho Success Mantra కార్యక్రమం. మరో Jayaho Success Mantra కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. నమస్కారం.
ఉపన్యాస కళలో మీరు నిష్ణాతులవ్వాలనుకుంటున్నారా? అయితే మీ కొరకే వక్త. వివరాల కోసం సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9553586062.